త్వరలో తెలంగాణ భారతీయ జనతా పార్టీకి కొత్త అధ్యక్షుడు, మరోసారి ప్రొఫెసర్ కంచె ఐలయ్య వివాదాస్పద వ్యాఖ్యలు, నందిగం సురేష్తో సజ్జల రామకృష్ణారెడ్డి ములాఖాత్, ఏలూరులో పొలిటికల్ దంగల్. ఆయా అంశాలపై హైదరాబాద్ నుండి నాగేంద్ర, వరంగల్ నుండి తిరుపతి, గుంటూరు నుండి రవికృష్ణ, రాజమండ్రి నుండి శ్రీరామూర్తి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్స్ అందిస్తారు. Welcome to all. ముందుగా మనం హైదరాబాద్ వెళ్దాం. హైదరాబాద్ బీజేపీ కార్యాలయంలో ఆ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేలతో సునీల్ బన్సల్ సమావేశమయ్యారు. పార్టీ బలోపేతం, సంస్థాగత ఎన్నికలు, తాజా రాజకీయ పరిణామాలు, భవిష్యత్ కార్యాచరణపై ఆయన చర్చించారు. ఇప్పటికే సంస్థాగతంగా బూత్ కమిటీలను బీజేపీ పూర్తి చేసింది. సంక్రాంతిలోపు మండల జిల్లా అధ్యక్షుల ఎన్నిక కూడా పూర్తి చేసే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడి ఎన్నిక జరగనుంది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ హైదరాబాద్ నుండి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you Murthy. కాషాయ దళం ఆ సంస్థాగత ఎన్నికలపైన పూర్తి స్థాయిలో ఫోకస్ చేసిందని చెప్పాలి. ముఖ్యంగా సంక్రాంతిలోపు మండల అదేవిధంగా జిల్లా స్థాయికి సంబంధించినటువంటి బూత్ కమిటీలు అదేవిధంగా జిల్లా అధ్యక్షులను కంప్లీట్ చేయడంతో పాటు అదేవిధంగా ఆ సంక్రాంతి తర్వాత నూతన అధ్యక్షుడిని ఎంపిక చేయాలనేటటువంటి ఆలోచన దిశగా ఇప్పటికే ఆ ఆ దిశగా ఇప్పటికే ప్రణాళికలు రచింది రచించింది. ఇప్పటికే ఆ వైపుగా ఇప్పటికే ఎన్నికలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే సంస్థాగత ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఇప్పటికే బూత్ స్థాయి, మండల స్థాయి ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం దానిలో భాగంగానే బీజేపీ రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ ఆధ్వర్యంలో కీలకమైనటువంటి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా హాజరవడం జరిగింది. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ముఖ్యంగా సంస్థాగత ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంతో పాటు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ అంశాలతో పాటు త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు అదేవిధంగా ముఖ్యంగా Congress వన్ వన్ ఇయర్ ఏడాది పాలనకు సంబంధించినటువంటి అంశంతో పాటు ఇతర కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన కీలకంగా చర్చించడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది సంస్థాగత ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో పూర్తి స్థాయిలో ఫోకస్ చేయాలి. సంక్రాంతి లోపే జిల్లా మండల స్థాయికి సంబంధించినటువంటి అధ్యక్షుల్ని కంప్లీట్ చేయాలి. దాంతోపాటు అదేవిధంగా సంక్రాంతి తర్వాత నూతన అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ కొనసాగించాలన్న దానిపైన ప్రధానంగా చర్చ జరిగింది. ముఖ్యంగా ఒకవైపు ఆ నూతన అధ్యక్షుడికి సంబంధించినటువంటి రేసులో బీజేపీకి సంబంధించినటువంటి కీలక నేతలంతా కూడా రేసులో ఉన్నారు. వారిలో ప్రధానంగా బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలతో పాటు ఎమ్మెల్యేలు కూడా ప్రస్తుతం మాజీ ఎమ్మెల్సీ కూడా ఈ రేసులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా మొదటి స్థానంలో మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎంపీ ఈటెల రాజేందర్ నూతన అధ్యక్షుడ పదవి కోసం పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనతో పాటు మరొక ఎంపీ ధర్మపురి అరవింద్, అదేవిధంగా మరొక వైపు ఇతర ఎమ్మెల్యేలు కీలకంగా పాలేపల్లి వెంకటరామరెడ్డితో పాటు అదేవిధంగా పాయల్ శంకర్తో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు వీళ్ళంతా కూడా అధ్యక్ష పదవి కోసం పోటీలో ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ జిల్లా మండల స్థాయికి సంబంధించినటువంటి అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ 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 కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్ర రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి అధ్యక్షుని ఎంపిక ఉంటుంది. ఆ ఎంపిక కూడా ప్రధానంగా సంక్రాంతి తర్వాత ఫైనల్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ప్రస్తుతం ఆ దిశగా సమావేశంలో చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లో బీజేపీ పార్టీ పూర్తి స్థాయిలో పనిచేయాలి. దానికి సంబంధించినటువంటి అంశంలో ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేయాలంటూ కూడా సునీల్ బన్సల్ నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తే రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా నేతలందరికీ కూడా సునీల్ బన్సల్ వివరించడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు ప్రధానంగా రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి అంశాలు కానీ, మరొకవైపు ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా ఇప్పటికే బీజేపీ ఒక ఛార్జ్ షీట్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మోసం దగా అనేటటువంటి అంశంతో ప్రధానంగా ఈ ఛార్జ్ షీట్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రజాక్షేత్రంలోకి ఛార్జ్ షీట్ని తీసుకెళ్లాలి ప్రతి కుటుంబం వరకు, అదేవిధంగా ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా Congress ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలనేటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్ద ఎత్తున బీజేపీకి సంబంధించినటువంటి సర్పంచ్లు, అదేవిధంగా ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ పెద్ద ఎత్తున సర్పంచులందరినీ కూడా కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలనేటటువంటి అంశాన్ని సునీల్ బన్సల్ చెప్పడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు ప్రధానంగా సంస్థాగత ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సమీక్ష సమావేశాల్లో ప్రధానంగా జిల్లాకు సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా హాజరవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ జిల్లాలకు సంబంధించినటువంటి నేతలందరికీ కూడా సునీల్ బన్సల్ దిశానిర్దేశం చేస్తున్నారు. స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి సంస్థాగత ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఎవరికైతే ముఖ్యంగా కష్టపడి పనిచేస్తారో ఆ నేతలనే జిల్లా అధ్యక్షులుగా, మండల స్థాయి అధ్యక్షులుగా ఎన్నుకోవాలంటూ కూడా సునీల్ బన్సల్ ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు మరొకవైపు నూతన అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపికలో ప్రధానంగా ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ని కూడా నియమించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో సంక్రాంతి తర్వాత ఈ అధ్యక్ష ఎన్నిక ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ అభిప్రాయాలను తెలపాలంటూ కూడా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయాలనేటటువంటి అంశాన్ని కూడా జిల్లాల వారీగా సమీక్ష సమావేశాల్లో సునీల్ బన్సల్ నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాషాయ దళం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఇప్పటి నుంచే గ్రౌండ్ లెవెల్లో పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేస్తే దాన్ని సహకారం చేసుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని సునీల్ బన్సల్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క సమీక్ష సమావేశాలు కాదు, రాబోయేటటువంటి రోజుల్లో మరిన్ని సమీక్ష సమావేశాలు నిర్వహిద్దాం, అందరూ కలిసి పనిచేద్దాం అనేటటువంటి అంశాన్ని ఆయన స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. Murthy.
Thank you Nagendra, thanks.